కష్టపడి పనిచేసేవాడిని తీసుకొచ్చి ఏకాదశి ఉపవాసం చేయమంటే వాడు ఏమైపోతాడు? స్పృహ తప్పి కింద పడిపోతాడు. మినహాయింపించి నువ్వు అక్కర్లా, ఏకాదశి ఉపవాసం చెయ్యక్కర్లా, ఒక్క నమస్కారం చేయి చాలు, గోవిందా అని వెళ్ళిపో, నీకు ఏకాదశి ఉపవాస ఫలితం ఇచ్చేస్తున్నావు. నువ్వు మూడు పూట్ల సంధ్యావందనం చేసి యజ్ఞోపవీతం వేసుకున్నది త్యాగమయమైన జీవితంతో ఉండాలి. నువ్వు ఏకాదశి ఉపవాసం చేయకపోతే తప్పు. ఎవడు చెయ్యాలో ఎవడు చెయ్యకపోయినా పర్వాలేదో వేదం ఉదార హృదయంతో చెప్పింది. వర్ణము ఆశ్రమము ఈ రెండిటిని బట్టి ధర్మం ఉంటుంది. ఉన్నప్పుడు ఏ ఆశ్రమము ధర్మమునకు మినహాయింపు లేదు. అన్ని ఆశ్రమములు ధర్మము చేత కట్టబడి ఉంటాయి. ధ్రియతేవా జనైరితి ధర్మం. పట్టుకుంటే ధర్మం, అనుష్ఠిస్తే ధర్మం. నేను చదువుకున్నానండి అంటే ధర్మం కాదు. సంధ్యావందనం చెయ్యాలని నాకు తెలుసండి అంటే ధర్మం కాదు. సంధ్యావందనం చేస్తే ధర్మం. నువ్వు ఉపన్యాసం మాని అరగంట ఆలస్యంగా రా, క్షమార్పణ చెప్పు సభకి, పర్వాలా. సంధ్యావందనం చేసి మాత్రం రా. సంధ్యావందనం మానేసి సభకు వచ్చి ప్రసంగాలు చేయకు. సంధ్యావందనం ప్రధానం. ఏది ధర్మము అంటే నువ్వేది చదువుకున్నావో అది అనుష్ఠిస్తున్నావా, అనుష్ఠానము ప్రధానము. అనుష్ఠానము లేకుండా నాకు తెలుసు భ్రష్టత్వము. ఇదే సీతమ్మ తల్లి సుందరకాండలో అడిగింది, ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తసే తదాహి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అని అడిగింది రావణుణ్ణి. ఇక్కడ చెప్పేవాడు లేడా, నువ్వు వినవా? తెలుసు కదా, వేదం చదువుకున్నావు కదా, ఎందుకు ఆచరించావు? ప్రమాదం సుమా రావణ, పాడైపోతావని చెప్పి. అనుష్ఠానం చేయడం అనేటటువంటి ప్రధానం, ఆచరించడం ప్రధానం. సభకి ఎంతమంది వచ్చారు అన్న దాన్ని బట్టి సనాతన ధర్మ గౌరవం ఉండదు. సభకొచ్చిన వాళ్ళల్లో ఎంతమంది బొట్టు పెట్టుకున్నారన్న దాన్ని బట్టి సనాతన ధర్మ గౌరవం ఉంటుంది. లేని దానికి ఎన్ని వింటే ఆడకు కావాలి? బొట్టు ఇంత బొట్టు పెట్టుకోవడానికి నీకు కష్టమైపోతే నువ్వు సనాతన ధర్మ ప్రమాణాన్ని అంగీకరించిన వాడివని నిన్ను నేను ఎలా నమ్మగలను? అసలు ప్రథమ ప్రమాణాన్ని నువ్వు స్వీకరించలేనప్పుడు. కాబట్టి ఎంతమంది వచ్చారన్నది కాదు, ఎంతమంది బొట్టు పెట్టుకున్నారన్నది ప్రధానం. వీధిలో కుంకం పెట్టి బొట్టు కొమ్మని బొట్టు పెట్టుకోమని ప్రతి వాళ్ళని బలవంత పెట్టక్కర్లేదు, వాడు పెట్టుకోవాలి. ఏ నిన్ను అన్నం తినమని ఎవడు చెప్తే చేసి తిట్టును, బొట్టు కూడా అందుకే పెట్టుకోవాలి. కాబట్టి ధర్మము అంటే పట్టుకోవలసినది. ఏ ఆశ్రమమునకు ఆ ధర్మం ఉంటుంది. బ్రహ్మచారికి బ్రహ్మచారి ధర్మం ఉంటుంది, గృహస్థుకి గృహస్థు ధర్మం ఉంటుంది. గృహస్థు సన్యాసిలా బతకూడదు. అబ్బే ఏమిటోనండి ఇదంతా మాయా, ఏమిటో ఈ పిల్లలు ఏమిటో భార్య ఏమిటో అనకూడదు. చక్కగా చెప్పాలి. అపమృత్యువు లేకుండా దీర్ఘాయుర్దాయంతో ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం నా బిడ్డలు వృద్ధిలోకి రావాలి, నేను వాళ్ళ పెళ్లి చెయ్యాలి అనాలి. నీ మనవణ్ణి కూడా చూసేసిన తర్వాత ఇంకా నాకెందుకండి ఇవన్నీ అని అప్పుడను వైరాగ్యంగా నేను పెళ్లి చేసుకోనండి ఏమిటోనండి ఇదంతా తప్పు. భగవాన్ రమణుల దగ్గరికి వచ్చి ఇలాంటి పిచ్చి కూతలు కూస్తే ఆయన ఓ మాట అడిగారు. ఏమిరా ఇన్ని మాటలు చెప్తున్నావు కదా, నేను ఓ మాట చెప్తాను వినన్నారు. అది గురువు వాక్యం అంటే అలా ఉంటుంది, మహాపురుషుల యొక్క మాట. విస్తరి యొక్క చివరి ప్రయోజనం ఏమిటి? పెంట కుప్పలో పారేయడం. విస్తరణ ఎవరు తీసుకెళ్లి బీరువాలో పెట్టుకోరు, ఎంత మహాత్ముడు భోజనం చేసినా పట్టుకెళ్ళి పెంట కుప్పలో పారేస్తారు. పెంట కుప్పలో పారేయడం విస్తరి యొక్క చరమ ప్రయోజనం కాబట్టి విస్తర విస్తరి కుట్టి పెంట కుప్పలో పడేస్తావా?
మంచి బాదమాకులు తీసుకురావాలి, కడగాలి, దగ్గర పెట్టుకోవాలి, ఒకదాని పక్కన ఒకటి పెట్టాలి, కొత్త చీపురు కట్ట పట్టరావాలి, వాడింది కాదు, అందులో చీపురు పుల్ల తీయాలి, కడగాలి, సన్నగా చీల్చాలి, అవతల వాడికి గబుక్కుని కంఠంలోకి వెళ్ళిపోకుండా చక్కగా అందంగా దాన్ని సన్న కన్నాలు పెట్టి కుట్టాలి, గుండ్రంగా విస్తరి తయారు చెయ్యాలి, తడిబట్ట పెట్టి తుడవాలి, వచ్చిన అతిథికి వెయ్యాలి, అందులో వడ్డన చెయ్యాలి, ఆయన తినాలి, ఉత్తరాపోసనం పట్టాలి, తర్వాత నువ్వు ఆ విస్తరిని మడతపెట్టి తీసుకెళ్లి పెంట కుప్ప మీద పారేయాలి. అబ్బే నాకు వేదాంతం తెలిసిందండి అని పెళ్లిళ్ళు మానేయడం కాదు ధర్మం అంటే. ధర్మం అంటే ఈ శరీరంతో ఉన్నందుకు పెళ్లి చేసుకుని ధార్మికమైన కామము చేత సంతానమును కని పితృరుణాన్ని తీర్చుకుని, దేవరుణాన్ని తీర్చుకుని, ఋషి రుణాన్ని తీర్చుకుని, రామాయణ భాగవతాది గ్రంథములను పఠించి పది మందికి మంచి మాటలు చెప్పి చిట్ట చివర నువ్వు వైరాగ్యాన్ని పొంది, వైరాగ్యము వలన జ్ఞానమును పొంది, జ్ఞానము వలన మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలగడం మెట్లెక్కడం. అంతేగాని అబ్బే ఈ శరీరం అసత్యం అంటే దీన్ని చంపేయడం ఆ ధర్మం కాదు. విస్తరిని పారేస్తున్నావా, శరీరాన్ని గురించి అలా ఎందుకు మాట్లాడతావు అని అడిగారు రమణులు. అది గురువాక్యం అంటే. శాస్త్ర సారాన్ని ఒక్క వాక్యంలో ఆవిష్కరిస్తాడు గురువు. కాబట్టి ఆచార్య అంటే ఆచరించి చూపించువాడు. ఆచరణ లేని విద్య ఎవరికి పనికొస్తుంది చెప్పండి? ఆయనే చేయడు ఏమి, ఇంకా ఆయన్ని చూసి ఏం చేస్తావు? వీధిలోకి వెళ్ళి బే ఆయన ఓ అద్భుతంగా మాట్లాడతాడు కానండి, రెండు గంటలు ఆయనే చేయడు సంధ్యావందనం. ఇప్పుడు ఎవరు చేస్తారు? ప్రాణం పోయినా ఆయన సంధ్యావందనం మాత్రం మాండండి. సంధ్యావందనం ఒకటి చాలు. సంధ్యాహీన అశుచి. సంధ్యావందనం చేస్తాడండి ఆయన, సంధ్యావందనం మానరు ఆయన, అదొక్కటి చాలు. పది మందికి ఆ మార్గదర్శకత్వం వహిస్తుంది. నువ్వు చేసే మంచి పని నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో అది పది మందికి ఆదర్శం అవుతుంది. ఆచరణ లేకపోతే ఇబ్బంది. కానీ ఒక్క విషయం గమనించాలి, గురువు దగ్గరికి వచ్చేటప్పటికి ఆచరణ కలిగిన గురువు ఉంటాడు, ఆచరణ లేని గురువు ఉంటాడు. కానీ ఇద్దరూ గురువులే. ఇది తేడా. ఇది చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఒక గురువుకి ఆచరణ ఉండదు, ఒక గురువు ఆచరిస్తాడు. ఆచరణ లేదని గురువు ఆచరణ లేనివాడు కాబట్టి గురువు కాడని అనకూడదు. ఎందుకో తెలుసా? నేను ఆత్మ అని ఇరవై నాలుగు గంటలు ఆత్మగానే నిలబడిపోయేటటువంటి స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. భగవాన్ రమణులు ఉన్నారు, ఆయనకి ఒంటి మీద బట్ట కూడా అక్కర్లా. ఏదో పది మంది అయ్యా అలా బాగుండదండి, ఓ గోచి పెట్టుకోండి, మీకంటే సర్వం బ్రహ్మం, మాకు మాత్రం తేడాలు ఉన్నాయి, ఓ గోచి పెట్టుకోండి అంటే పెట్టుకున్నారు. ఆయన పెట్టుకుని తిరుగుతూ ఉండేవారు. ఆయన్ని మనం ఎప్పుడో మనవి చేశా, అయ్యా రాత్రి బాగా నిద్రపోయారంటే ఓ ఇది నిద్రపోయిందన్నారు. ఆయన దీన్ని చూసేవారు వేరుగా, ఈ శరీరం వేరు నేను వేరు. కాబట్టి ఆయన మహాజ్ఞాని. అందుకని ఆయన సంధ్యావందనం చేయలేదు. రమణ మహర్షి సంధ్యావందనం చేయలేదండి నేను మానేశానండి అనకూడదు. ఎప్పుడూ జీవితంలో ఇద్దరిని అనుకరించరాదు. జ్ఞానిని అజ్ఞానిని ఇద్దరిని అనుకరించకూడదు.
ఈ విషయం బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మహాజ్ఞానిని అనుకరించరాదు. రామకృష్ణ పరమహంస మహాజ్ఞాని, కంఠంలో రాచపుండు పుట్టింది. అన్నం మింగలేకపోతుంటే వివేకానందుడు పిలిచి, అయ్యా మీతో కాళికాదేవి మాట్లాడుతుంది కదా, అమ్మా అన్నం తినలేకపోతున్నానమ్మా అని చెప్పకూడదా, తినే అవకాశం కల్పిస్తుంది కదా అన్నారు. అలా అంటావా, అడగమంటావా, అడుగుతానుండు అని లోపలికి వెళ్ళి బయటకు వచ్చారు. ఏమందమ్మన్నారు వివేకానందుడు. ఇన్ని కంఠాలతో తింటున్నది నువ్వు కాదా అని అడిగింది అన్నారు. అంటే అంతటా ఉన్నది ఒక్క ఆత్మ. ఆయనలా మనం ఉండగలమా? ఆయనలా నువ్వు ప్రవర్తించగలిగితే చెప్పు, నువ్వు సంధ్యావందనం మానేయచ్చు. జ్ఞానిని అనుకరిస్తే గోచీ పెట్టుకుంటే రమణ మహర్షి అవుతాడా? అవలేడు. రమణ మహర్షిలా నీకు జ్ఞానం వచ్చేస్తే నువ్వు ఏం చేశావన్న దానితో ఇక సంబంధం ఉండదు. అప్పుడు ఇక కర్మతో సంబంధం ఉండదు. జ్ఞాని ఆత్మగా నిలబడిపోయి ఉంటాడు. రమణులకు సర్కోమా వ్యాధి వచ్చింది, శస్త్రచికిత్స చేశారు. ఆ పుండు కోసినప్పుడు ఆయన జీవిత చరిత్రలో ఒక మాట చెప్తారు. అది కోసి కట్టుకట్టినప్పుడు వేడి తగలకూడదట. వేడి తగిలితే శరీరం అంతా బద్దలైపోయి రక్తం చుక్కల కింద పడిపోతుందట. అది తెలియక మంచి చలికాలం, ఆయన మంచం కింద ఓ ఉష్ణ ఉష్ణోగ్రతని కల్పించగలిగిన యంత్రాన్ని పెట్టారు. హీటర్ అంటే మీకు తేలిగ్గా అర్థం అవుతుంది. ఇవాళ ఏమైపోయిందంటే కొన్ని కొన్ని ఇంగ్లీష్ మాటలే బాగా అర్థం అవుతుంది. సిగ్నల్ అంటే అర్థం అవుతుంది. ధూమశకట గమనాగమన విరామస్థానములను సూచించి సంజ్ఞ అన్నాను అనుకోండి, ఆయన పిచ్చాడా అంటారు. కాబట్టి హీటర్ పెట్టారు అంటే మీకు తేలిగ్గా అర్థం అవుతుంది. మంచం కింద హీటర్ పెట్టారు. హీటర్ పెడితే తెల్లవారి శిష్యు శిష్యులని వాళ్ళు అనేవారు. అందరూ వచ్చారు. వచ్చి చూసేటప్పటికి భగవానుల శరీరం అంతా బద్దలైపోయి నెత్తురు చుక్కలు చుక్కల కింద పైకి తట్టు కట్టింది. డాక్టర్లు వచ్చి గుండెలు బాదుకుని, అయ్యయ్యో ఈ శస్త్రచికిత్స చేసినప్పుడు అలా పెట్టకూడదు, ఎవరు పెట్టారన్నారు. ఎవరో పెట్టిన వాళ్ళు ముందుకు వచ్చి, అయ్యో మాకు తెలియదండి చలిగా ఉందని పెట్టామని. అయ్యా మీకు ఇంత బాధ కలిగినప్పుడు శరీరం బద్దలైపోతుంటే రక్తం చుక్క చుక్కలుగా వస్తుంటే మమ్మల్ని పిలవచ్చుగా, వచ్చి తీసేస్తాం కదా, లేకపోతే మీరే తీసేయచ్చుగా, ఎందుకండి అలా పెట్టు కూర్చున్నారు మరి అని అడిగారు. ఆయన అన్నారు చాలా తాపీగా, దీనికి బాగుంటుందని వాళ్ళు పెట్టారు, దీనికి బాగుండదని వాళ్ళు అంటున్నారు, ఇది బాగులేదని బద్దలైపోయింది, నేను మూడు చూస్తున్నానన్నారు. నువ్వు అలా అనగలిగితే సంధ్యావందనం మానేయచ్చు. అలా అనలేను అంటే సంధ్యావందనం చేసి మెట్లెక్కి ఆ స్థాయికి వెళ్ళు. అందుకే జ్ఞానిని అనుకరించరాదు. నువ్వు అని నేను అన్నప్పుడు నేను ఏదో జ్ఞానినని మీరు అజ్ఞానులని నేను అంటున్నాను అనుకోకండి. మాట మాట్లాడేటప్పుడు ఎదురుగుండా ఉన్న వాళ్ళతో మాట్లాడడం అని ఒక లక్షణం ఉంటుంది. యథార్థానికి నా దృష్టిలో మీ అందరూ జ్ఞానులు, నేనే కట్టకడపటి వాడిని. అందుకే బాగా అర్థం అవుతుంది, చెప్పిస్తే జీర్ణం అవుతుందని ఈశ్వరుడు నాతో చెప్పిస్తున్నాడు, మీతో వినేటట్టు చేస్తున్నాడు.
నేను మిమ్మల్ని కించిన్నపరచడం నా ఉద్దేశ్యం కానీ కాదు. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం అన్నప్పుడే నేను ఎంత గౌరవం ప్రకటన చేశానో మీరు అర్థం చేసుకుని ఉంటారు. మీరు అని ఎందుకు అంటూ ఉంటానంటే అది ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఉద్వేగంతో అలా వస్తుంది ఆ మాట, అంతేకాని అవతల వారిని కించపరచడం కాదు దాని ఉద్దేశ్యం. కాబట్టి జ్ఞానిని అనుకరించరాదు. అజ్ఞాని వాడికి ఏం తెలియదు, నేను పెట్టనండి తద్దినం అంటాడు. ఆయన పెట్టట్లేదండి నేను మానేస్తాను అనకూడదు. అజ్ఞానిని అనుకరించరాదు, జ్ఞానిని అనుకరించరాదు. మరి ఎవరిని అనుకరించాలి? శాస్త్రం ఎరిగి పాటించేవాడిని అనుకరించాలి. ఎప్పటి వరకు? నువ్వు పండేవారు. అందుకే పండిపోవడం అని ఒక మాట. పంటలు వేసుకున్నారండి అంటారు, పరమపద సోపాన పటం ఆడుతున్నారు, ఆయన పండిపోయాడండి అంటారు. పండిపోవడం అంటే రంగు మారిపోవాలి. రంగు మారిపోయి లోపల గట్టిగా ఉన్న పదార్థం పీశలమైపోయి పుల్లది వగరుది తీపిగా అయిపోయి తనంత తాను ఉచికను వదిలేయాలి. అది పండిపోవడం. సాధన చేసి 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 అన్నిటినీ చూసి నేను ఈ శరీరం కాదు ఆత్మని అని పండిపోయి దీన్ని వదిలిపెట్టాలి. వదిలిపెట్టడం ఉచికని వదిలిపెట్టి కింద పడిపోవడం. అందుకే పండిపోయాడండి ఆయన జీవితంలో అంటారు. ఆయన పండిపోయాడండి అంటారు. పంటలు వేసుకోండి అంటారు. పంట పండిందంటారు. పండ పండుట అన్న తెలుగు మాట వెనక అంత సంస్కార బలం ఉంది. కాబట్టి జ్ఞానిని అనుకరించకూడదు, అజ్ఞానిని అనుకరించకూడదు. తాను గురుస్థాయిలో తాను ఆత్మగా నిలబడగలిగిన పది మందికి ఆదర్శంగా ఉండడం కోసమని కిందకి దిగొచ్చి శాస్త్రాన్ని యథాతథంగా ఆచరించి చూపిస్తారు కొంతమంది పెద్దలు. అలా చూపించిన వాడెవరో ఆయన నీకు చాలా తేలిగ్గా దొరుకుతాడు, పట్టుకోవడానికి, అనుకరించడానికి దొరుకుతాడు. ఆయనలా బ్రతకాలని తెలుస్తుంది. ఆయన అలా బ్రతుకుతాడు కాబట్టి మన మనం ఎలా బ్రతకాలో ఆయన చెప్పింది సత్యం అని తెలుస్తుంది. ఆయన ఆచార్యుడు. అందుకని ఆచార్య శ్రేష్టో గురువునాం, గురువులందరిలో శ్రేష్ఠుడు ఎవరంటే ఆచార్యుడు. అంటే దాని ఉద్దేశం మిగిలిన వాళ్ళు తక్కువ అని కాదు, వాళ్ళు కూడా గొప్పవాళ్లే. ఏదో ఆచార్య శబ్దం ఉన్న వాళ్ళకన్నా ఆచార్య శబ్దం లేని వాళ్ళు తక్కువ అని సిద్ధాంతం కాదు, మనకు అందడం కష్టం. నేను మీతో ఒక ఉదాహరణ చెప్తాను, మీకే అర్థమైపోతుంది. రామకృష్ణ పరమహంసని శిష్యులు పల్లకీలో తీసుకెడుతున్నారు కలకత్తాలో సాయంకాలం వేళ. వేశ్యలందరూ విటుల కోసమని బయటికి వచ్చి నిలబడ్డారు. రామకృష్ణ పరమహంస ఎందుకో తెర తీసి చూశారు. వీధిలో నిలబడి ఏదో విటులను ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్న వేశ్యలు కనపడ్డారు. అమాంతమైన పల్లకీలోంచి కిందకి దూకేశారు. దూకేసి పరిగెత్తుకెళ్ళిపోయి అందులో ఒక వేశ్యని గట్టిగా పట్టేసుకుని ఆమె కాళ్ళ దగ్గర తల పెట్టేసి కళ్ళమ్మ నీళ్లు పెట్టేసుకుని ఉద్వేగంతో మాట్లాడేస్తున్నారు. శిష్యులు వెళ్ళి గబగబా పట్టుకుని తీసుకొచ్చి పల్లకి ఎక్కించి, అయ్యా రండి రండి బాగుండదు, అప్రతిష్ట కూడాను, ఇది ఎక్కడ దరిద్రం అండి అని చెప్పి పల్లకి ఎక్కించి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన ఒళ్ళంతా చెమట పట్టి ఉద్వేగంతో ఉన్నారు.
ఆశ్రమానికి తీసుకెళ్లి కూర్చోబెట్టి, అయ్యా మీకు తగిన పనే ఇది, పల్లకీలో శిష్యులు మోసి తీసుకెడుతున్నావా? తెర తీసి చూసి పల్లకీ దూకేసి వెళ్ళిపోయారు ఆ వేశ్యల దగ్గరికి. ఏమిటంటే ఆ చేష్టితం అన్నారు. ఆయన అన్నారు, వాళ్ళు వేశ్యలా, నాకు కాళికామాతలా కనపడ్డారే, అమ్మా అని పరిగెత్తుకెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడ్డానే అన్నారు. ఆయనకి భార్యలో కూడా కాళికాదేవి కనపడింది, ఆయనకి వేశ్యలో కాళికాదేవి కనపడింది. రా రాణి పూలదండలు గుచ్చుతున్నప్పుడు, పూలదండ కడుతున్నప్పుడు మనసులో రేపు చెప్పవలసిన తీర్పు గురించి ఆలోచిస్తుంటే అర్థమై చెంప మీద కొట్టారు. గుళ్ళో కూర్చుని అవే ఆలోచనలని. ఆయన సర్వకాలముల యందు బ్రహ్మముతో రమిస్తారు. అటువంటి సద్గురువు రామకృష్ణ పరమహంస. ఆయనతో నేను కూడా అలా ప్రవర్తిస్తానంటే రామకృష్ణ పరమహంసను అవుతానా? అవను. నేను క్రమక్రమంగా క్రమక్రమంగా సాధన చేసి పండిన నాడు, నేను ఆత్మ అన్న స్థాయిలో నిలబడిన నాడు, అప్పుడు నాకు అంతటా బ్రహ్మమే కనపడుతుంది, నామరూపాత్మకమైన జగత్తు కనపడదు. అది యజుర్వేదం యొక్క గొప్పతనం. నమ చోరాయ చ శిష్ప్యాయ చ భీమ్యాయ చ సికత్యాయ చ ప్రవాహ్యాయ చ అంది. అంటే నమ చోరాయ చ, ఓ శివా మీరే దొంగ. అది అభిషేక మంత్రానికి అర్థం. తెల్లవారు లేస్తే ఆవు పాలు పోసి ఏం చెప్తా అంటే, అయ్యా దొంగ మీరే. శివుడు ఎంతో సంతోషిస్తున్నాడు దానికి. నమ చోరాయ చ, ఓ దొంగగారు నమస్కారం. ఏమిటి దొంగ అని పిలవడం ఏమిటి శివుణ్ణి అంటే దాని అర్థం సరే అనేక అర్థాలు, ఒక్క అర్థం చెప్తా. దొంగ అంటే ఏదో నేను ఇంటికి వెళ్ళి నా వాచి తీసి అలా పెట్టి లోపలికి వెళ్ళాను అనుకోండి కాళ్ళు కడుక్కోవడానికి, ఎవడో వచ్చి వాచి పట్టుకుపోయాడు. ఇప్పుడు నేను గబగబా వీధిలోకి వెళ్ళి దొంగ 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 అని అరిచాను అనుకోండి, సామాన్యుణ్ణి. నేను నా వాచి పట్టుకుపోయాడు ఎవరో వచ్చి అని గుర్తించగానే పరమ సంతోషంతో గబగబా కాసిన అక్షతలు పట్టుకొచ్చి అక్కడ వేసి సాష్టాంగ నమస్కారం చేశాను అనుకోండి. ఎందుకురా వాచి ఎత్తుకుపోతే అక్కడ అక్షతలు వేసావంటే, అయ్యా ఇంతకు ముందు నాకు వాచి ఇచ్చిన వాడు వాడు ఉన్నాడు పరమాత్మ, వాడు నాకు ఈ వాచీని బహూకరించాడు, వాడిది వాచి, కొన్నాళ్ళు పెట్టుకోరా కోటేశ్వరరావు అన్నాడు. ఇప్పుడు నాకన్నా అవసరం ఉన్నవాడు ఎవడో ఉన్నాడు, ఒరే నేను వాడికి ఇవ్వడానికి పట్టుకుపోతున్నానని పట్టుకుపోయాడు. నాకు చెప్పి పట్టుకెళ్ళక్కర్లేదు, ఆయన వస్తువు ఆయనది, నాకు చెప్పకుండా పట్టుకుపోయాడు కాబట్టి దొంగలా కనబడ్డాడు. ఆయన వచ్చాడు యజమాని పరమేశ్వరుడు దొంగ రూపంలో వచ్చి ఇక్కడి నించుని వెళ్ళాడు. ఆయన నించున్న భూమి అక్షతలేసి నమస్కరించానన్నాడు. వాడిది జ్ఞానం. అది రావాలని పాలు పోసి నమచ్చోరాయిచ అన్నవాడు సామాన్యుడు. అది జ్ఞానం అన్న మాటకు అర్థం. అది అంత స్థాయిలో ఉంటుంది, విస్తృతిలో పైన అంత స్థాయిలో నిలబడుతుంది. ఆయన జ్ఞాని గురువు. ఆ గురువు ఆచరించవచ్చు, ఆచరించకపోవచ్చు, ఆయన ఇష్టం. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఉన్నారు. సన్యాసాశ్రమ నియమాన్ని తూచా తప్పకుండా పాటించారు. కాలినడకన నడవాలి సన్యాసి అంతే. ఆయన ఎప్పుడు తన జీవితంలో వాహనం ఎక్కల.
ఆఖరికి తొంభై సంవత్సరాల వయసు అయిపోయిన తరువాత కూడా సత్యదండాన్ని చేత్తో పట్టుకుని, రిక్షా కుడి చేత్తో పట్టుకుని రిక్షా నడిపిస్తుంటే దాన్ని పట్టుకుని నడుస్తూ వెళ్ళిపోతుంటే ద్రవిడ దేశంలో వెళ్ళిపోతున్న బస్సులు కార్లు ఆపి చెప్పులిప్పి కిందకి దిగి రహదారులకు రెండు పక్కల జనం చేతులు చాపి సాష్టాంగం చేస్తే మధ్యలోంచి నడిచి వెళ్ళిపోయారు. ఆయన ఇక నడవరు అని గుర్తు ఏమిటంటే ఆయన చిట్ట చివర తొంభై సంవత్సరములు, తొంభై నాలుగేళ్లు, తొంభై ఐదేళ్లు వచ్చిన తర్వాత కాంచీపురం తిరిగి వచ్చి కామాక్షి దేవాలయానికి ప్రదక్షిణం చేసి లోపలికి వచ్చారు. లోపలికొచ్చి పీఠంలోకి అడుగు పెడదామని రిక్షా మించి చెయ్యి తీశారు. ఠప్పని ఆ చక్రం యొక్క గాలి పోయింది. ఇక ఆ తర్వాత ఆయన బయటికి రాలా, మౌనంలో ఉండిపోయి శరీరం త్యాగం చేసి బ్రహ్మీభూతులయ్యారు. అందుకే అటువంటి స్థితిని పొందినటువంటి మహాపురుషుల్ని రెండు పేర్లతో పిలుస్తారు. వాళ్ళు ఇక్కడ ఉండగా ఇక్కడే వాళ్ళు మోక్షాన్ని పొంది ఉంటారు. శరీరం విడిచిపెట్టిన తరువాత ఆత్మగా ఉండి అన్నీ వింటూ ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని చెప్తున్న దాన్ని మహాస్వామి వింటూ ఉంటారు. ఆయన అంతటా నిండి నిబిడీకృతమై ఉంటారు. ఆచరించి చూపించారు. భీష్ముడు తండ్రికి తద్దినం పెడుతున్నాడు. తద్దినం పెడుతుంటే శంతను మహారాజు పొంగిపోయాడు. నీలాంటి కొడుకురా నాకని చెయ్యి చాపాడు. పెట్టు, పిండం నా చేతిలో పెట్టన్నాడు. భీష్ముడు అన్నాడు, నాన్నగారు మీకు నా మీద చాలా ప్రేమ ఉండి ఉండవచ్చు, కానీ శాస్త్రంలో శరీరం విడిచిపెట్టిన తండ్రి చేతిలో కబళం పెట్టకూడదు, చెయ్యి వెనక్కి తీయండి, దర్భల మీద పెడతానన్నాడు. శాస్త్రాన్ని యథాతథంగా ఆచరించాడు కాబట్టి భీష్మాచార్య. నువ్వు లెక్కలు చెప్పు, లేకపోతే విజ్ఞాన శాస్త్రం చెప్పు, ధర్మశాస్త్రాన్ని ఆచరిస్తే ఆచార్య. అదొకటి వదిలేసి మిగిలినవి ఏం చెప్పు కాదు.